రైతు సోదరులకు నమస్కారం. సాధారణంగా మామిడి తోటల్లో, ఇతర తోటల్లో రైతులందరూ కూడా ఇరు రాష్ట్రాల్లో జనుము జీలుగా అనేది పచ్చిరొట్ట ఎరువుగా వేసి 40-45 రోజులకి, అంటే పూత సమయానికి దాన్ని దున్నేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల మనకి నత్రజని అనేది ఎక్కువ మొత్తంలో భూమిలో లభిస్తుంది అనే ఉద్దేశంతో ఇటు వ్యవసాయ శాఖ కానీ, లేదంటే కన్నా స్వతహాగా రైతులు కూడా పచ్చిరొట్టె ఎరువుల్ని ఉపయోగించి దున్నుకోవడము అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మేము ప్రయోగాత్మకంగా మామిడి తోటలో ఇదే పచ్చిరొట్టె ఎరువుని మల్చింగ్ లాగా వేయడము అనేది జరుగుతుంది. సో ఇప్పుడు మీరు వీడియోలో గమనించినట్లయితే 45 రోజుల పంట కాలమైన ఈ పచ్చిరొట్టె ఎరువుని సాధారణంగా రోటావేటర్తో దున్నేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మేము అదే రోటావేటర్ను ఉపయోగించి మొత్తము దున్నకుండా, ముక్కలు ముక్కలుగా కట్ చేయకుండా పంటని యథావిధిగా దాన్ని పడుకోబెట్టడము అనేది జరిగిందనమాట. సో దీంట్లో మనకి ఆచ్ఛాదన అనేది ఏర్పడుతుంది. ఈశాన్య ఋతుపవనాల వలన మనకి ఈ నవంబర్ డిసెంబర్లో వర్షాలు అనేటివి కురిస్తే ఇది ఆటోమేటిక్గా నిదానంగా డీకంపోజ్ అవ్వడము అనేది జరుగుతుంది. సో ఇది కుళ్ళేటప్పుడు మనకి వేసవి కాలంలో నీరు కూడా అనేది కూడా ఆవిరి అవ్వకుండా ఉంటుంది. నిదానంగా భూమిలో పోషక పదార్థాలు అనేటివి లభిస్తాయి. అదే రకంగా కలుపు విత్తనాలు అనేటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మొలకెత్తకుండా మనము కొద్ది వరకు, కొద్ది వరకు అనడం కంటే దాదాపు 50 to 60% వరకు నివారించవచ్చు. సో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే రకంగా మనం చేయగలిగితే మీ మామిడి తోటల్లో మనకి కలుపు అనేది కూడా సమస్యను మనం నివారించవచ్చు.